హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ వెజ్ పులావ్. ఈ వెజ్ పులావ్ నేను కుక్కర్లో చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, ఒకసారి ట్రై చేయండి. ముందుగా 2 కప్పుల బాస్మతి రైస్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మిల్ మేకర్లు ఆలుగడ్డలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ నెయ్యి బాగా హీట్ అయ్యాక 3 బగారా ఆకులు, 2 లవంగాలు, 4 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 మిరియాలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. 8 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ వెజ్ పులావ్లో కారం వేయట్లేదు, అందుకని పచ్చిమిరపకాయలే రైస్కి సరిపడినంత తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ అన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల మనకి పులావ్ అనేది కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 కప్ క్యాలీఫ్లవర్ యాడ్ చేశాను. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు పులావ్లో. చాలా బాగుంటుంది పులావ్ వెజిటేబుల్స్ ఎక్కువగా వేసుకుంటే. 1 కప్పు క్యారెట్ ముక్కలు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మనం పులావ్ చేసుకొని తినడం వల్ల అన్ని కూరగాయ ముక్కలు తింటాం కాబట్టి చాలా హెల్తీ ఫుడ్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. 1 కప్పు ఆలుగడ్డ ముక్కలు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు అనేవి కట్ చేశాక వాటర్లో వేయడం వల్ల మన కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఆలుగడ్డలు బాగా ఫ్రై అయ్యాక కొంచెం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుని 1 కప్పు టమాటోల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టమాటాలని ఎక్కువగా వేసుకోకూడదు, పులావ్లో ఫ్లేవర్ అంతా టమాటోనే వస్తుంది. ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ముందుగా నానబెట్టి పెట్టుకున్న మిల్ మేకర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మిల్ మేకర్ని కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే మంచిగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిల్ మేకర్ ఫస్ట్లో వేస్తే మనకు ఆయిల్ అంతా పీల్చుకుంటుంది, అందుకని వెజిటేబుల్స్ అన్నీ వేసాక మిల్ మేకర్ వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ధనియాల పొడి మనం పోపులో వేయడం వల్ల మనకి రైస్కి ధనియాల పౌడర్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, బాగుంటుంది పులావ్ అనేది. ఇప్పుడు మనము ఇక్కడ 2 కప్పులతో పులావ్ చేస్తున్నాం కాబట్టి 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. అదే నార్మల్ రైస్ అయితే 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మంచిగా ముక్కలన్నీ వాటర్లో కాసేపు మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా తక్కువ అయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ అంతా మంచిగా మిక్స్ అయ్యేట్టు ఒకసారి కలుపుకోవాలి. మనకి ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఈ పులావ్ అనేది మంచిగా పొడి పొడిగా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే మనకి పులావ్ అనేది రెడీ అవుతుంది. అదే నార్మల్ రైస్ అయితే 2 విజిల్స్ వస్తే రైస్ అనేది బాగా కుక్ అవుతుంది. ఒక్క విజిల్ వచ్చాక మనం మూత ఓపెన్ చేయకుండా ఆ విజిల్ ఉన్న ఆవిరంతా పోయేంత వరకు వెయిట్ చేయాలి. ఆవిరంతా అయిపోయాక ఇలా ఓపెన్ చేస్తే మనకు పొడి పొడిలాడుతూ పులావ్ అనేది రెడీ అవుతుంది. ఈ పులావ్లోకి కాంబినేషన్గా మనం రైతా ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి బౌల్లోకి. అరకప్పు ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. పావు కప్పు క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర లీవ్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పులావ్లోకి ఏదైనా గ్రేవీ కర్రీ అయినా బాగుంటుంది, ఇలా రైతా అయినా బాగుంటుంది. ఇలా మంచి హెల్దీ అయిన వెజ్ పులావ్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.